విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వేపాడ మండలంలో కొలువై ఉన్న కాళీమాతను దర్శించుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని ఇక్కడికి వస్తున్న భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. తల్లిని దర్శించుకున్న భక్తులకు వారి బాధలను తొలగిస్తూ, వారికి వారితో వచ్చే వ్యక్తులకు అతి సత్కారాలు ఇస్తూ, వారికి వారి కుటుంబ సభ్యులకు జరిగే కీడును తొలగిస్తూ, తల్లి ఆశీర్వాదంతో భక్తులకు ఎటువంటి అనివార్య కార్యాలు జరగకుండా కాళీమాత భక్తుడు సంతోష్ కుమార్ గురువుగారు తల్లి జ్ఞానంతోనే అతని యొక్క జీవితకాలమని వివరించారు. చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారని ఆ భక్తుడు మాటల్లో వివరించారు.
అత్తగారు వాళ్ళు లాస్ట్ టైం వచ్చారు. ఏంటండి ఇందులో ప్రత్యేకత?
నమ్మకం దేవుడి మీద నమ్మకం అంతే.
అంతేనా? మీది ఏ ఊరండి?
కొత్త
కొత్త వలస. ఎక్కడ కొత్త వలస నుంచి వచ్చారండి? ఏంటి గుడి మూస్తుంది, మీరు బయట ఉన్నారు, కారణం ఏంటి?
లేదు, అమ్మవారు లోపల చెప్తున్నారు.
ఏటమ్మా లోపల చెప్తున్నారు.
చెప్తున్నారు లోపల.
ఏంటి ప్రత్యేకత ఏంటి ఈ గుడికి?
ప్రత్యేకత అంటే అమ్మవారు అంటే చాలా నమ్మకంతో అందరూ వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కోరుకున్న కోరికలు అన్ని తీరుతున్నాయి నమ్మకం.
మీకు ఇక్కడ ఇంత లోపల ఈ గుడి ఉందని మీకు ఎవరు చెప్పారు?
తెలుసుకొని వచ్చారు.
తెలుసుకొని వచ్చారు. అమ్మ మీదే ఊరమ్మా?
వైజాగ్ అండి.
వైజాగ్ ఎక్కడ?
గాజువాక.
గాజువాక నుంచి వచ్చారా? ఏటమ్మా గుడి ప్రత్యేకత ఏంటి?
మేము వచ్చి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు వచ్చామండి. ఏం చెప్తారా అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము వెళ్ళి పసుపు ముద్ద చేతిలో పెట్టిన తర్వాత తనకు తను మా ప్రాబ్లం అంతా అక్కడ అమ్మవారే చెప్పింది.
ఆహా.
చెప్పడంలోకి నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చిన కానివ్వండి, ముందు మొన్న ఒక ఆరుగురు ఏడుగురు వచ్చాము. మళ్ళీ తర్వాత ఒక ఏడుగురు ఆరుగురు వచ్చాము. ఇప్పుడు మళ్ళీ నలుగురు వచ్చాము. మాకు నమ్మకంగా నమ్మకం వచ్చింది. బాగా చెప్తున్నారు.
అంటే ఈ వేపాడ మండలంలో ఈ లోపల ఉన్న గుడి గురించి మీకు ఎలా తెలిసింది అంత దూరంగా ఉన్నప్పుడు?
మాకు అంటే మా దగ్గరలోకి ఒక సరాబులు ఆయన ఈ ఊరి నుండి వచ్చారు. ఏ ఊరు అది, ఆయన వచ్చారు మా గుడి దగ్గరికి. వాళ్ళ చుట్టాలు ఉన్నారు లింగంపేట నుండి.
లింగంపేట నుంచి.
అతను వచ్చి పలానా దిక్కు బాగా చెప్తారు రండి అనేసి మాకు చిన్న మాకు చిన్న ప్రాబ్లం వచ్చి మేము పండగ చేసాం మొన్న. ఆ పండగలో చిన్న ప్రాబ్లం వచ్చి మా ఏటనేసి వచ్చాము. అది ఇలాగా ఏమి కాదనేసి ఉన్నది ఉన్నట్టే చెప్పారు.
ఇక్కడేం డబ్బులే తీసుకుంటారా అమ్మ?
డబ్బులు అవి తీసుకోరండి.
డబ్బులే తీసుకోరు, మనం వేయటం వరకే.
మనకి ఎంత కలిగితే అంత వేస్తారు, వేయడం వరకే. బాగానే చెప్తున్నారు.
తల్లి దర్శనం బాగా జరుగుతుంది మీకు, నిదర్శనం కూడా బాగా కనిపిస్తుంది.
బాగా బాగా జరుగుతుంది, బాగా కనిపిస్తుంది.
సరే.
ఇప్పుడు ఎన్నో సంవత్సరాల కిందట ఆ అమ్మ కొడుక్కి కూతురికి ఇందుకు గంజి మరబెట్టేసి గంపలు ఎట్టేసి విజయనగరం కాడ ఏ గంటడేదో ఆ తల్లి కాడికి వెళ్ళేది. ఆ తల్లి దండ పెట్టుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ గంజి పట్టుకొని పొలంలోకి వెళ్ళేది. అలాగ సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడ్డది. పడిన తర్వాత ఆ పిల్లడి మీద తల్లి ఓలింది, చిన్న పిల్లడు. ఈ పిల్లల మీద ఓలిన తర్వాత అలా కొన్నారు. కొంచెం పెద్దోడు అన్నాడు, పెళ్ళిడికి వచ్చాడు. పెళ్ళిడికి వచ్చిన తర్వాత పెళ్లి చేస్తే కానీ బాగోదనేసి తల్లిని తండ్రి అన్నారు. తల్లి తండ్రి అంటే అలా కాదు, నేను మరి రేపొద్దు నేను ఉంటానో చచ్చిపోతానో నాకు తెలీదు, మరి అలాంటప్పుడు మరి ఆ బొచ్చుడికి ఇలాగ ఆ పిల్లని నలిపేయడం బాగోదు, మరి ఆ పిల్లలకు నచ్చితలు పడాలి కదా అని అంటే అప్పుడు ఆ మేనగోడలు చేసుకోండు. మేనగోడలు చేసుకొని ఒక పిల్లడు పుట్టాడు. ఒక పిల్లడు పుట్టాడు. ఆ పిల్లడు పుట్ అంచనే మరికొంత ఆ బాబు ఆ పోదారు కింద ఈ గుడి కట్టుకొని అప్పుడు ఈ జాగ కొనుక్కొని ఆ తల్లిని కొలుసుకొని ఈ పది మందికి పెళ్ళిళ్ళైనా జాగలోనా లేకపోతే ఎక్కడో ఏదో దేనికైనా చదువులకైనా దయ్యాలైనా భూతాలైనా బాగు చేయడానికైనా దేనికైనా ఆ బాబు చేస్తాడు. ఇప్పటికొచ్చి ఇప్పుడు ఎక్కడ గని విజయనగరం కాంచి, గాజువాక నుంచి, నర్సీపట్నం కాంచి, అరకు కాంచి, మాడుగుల కాంచి, ఓజాక గాజువాక అందరూ ఇక్కడికే వస్తారు దూర దూరం.
దూర దూరం నుంచి వచ్చి ఇక్కడికి వస్తాను.
ఇప్పుడు ఒక ఎవరమ్మది రంగమా అండమాన్ పిల్లని తీసుకొని వచ్చినారు అండమాన్ నుంచి ఆ పిల్లని.
అండమాన్ నుంచి.
ఆ పిల్ల ఇలాంటి బాగు చేసి ఆదివారం ఇదే మంగళవారం బుధవారం లచ్చివారం శనివారం బాగు చేస్తాడు. ఆదివారం శుక్రవారం మాత్రం ఎంత ఏదో వచ్చినా సరే బాగు చేయడు.
ఉమ్.
ఎందుకంటే తల్లి కాడ పూజ చేసుకుంటాడు. అది ఆ తల్లి ఇప్పుడు ఏడో సంవత్సరం ఇప్పుడు ఎనిమిదో సంవత్సరం వచ్చింది. అది మళ్ళీ దుర్గా మొక్కుబడి వాళ్ళ మొక్కుబడి తీర్చిన అనేసి ఇక తల్లి దుర్గమ్మని ఇచ్చినారు. మళ్ళీ వాళ్ళకి మొక్కుబడి తీర్చేసి ఎర్నమ్మని ఇచ్చినారు.
ఉమ్.
అర్థమైంది స్వామి?
అదే.
అలాగా ఆ తల్లికి గాజులైనా మండలసైనా మెడలేకైనా పై తులా మొత్తం యాభై తులాలకి ఎక్కువ ఉంటుంది. ఈ మొక్కుబడులు ఉన్నోళ్ళు ఇచ్చినారు.
ఉమ్.
ఆ తల్లికే ఒగ్గినారు.
అవును.
అది ఎవరు తోసిన వాళ్ళకి నీకు జాబ్ కావాలా, నీకు జాబ్ కావాలా, నాకు వచ్చింది, నాన్న ఇచ్చాను.
నమ్మకం నమ్మకం కలుగుతుంది బాగా.
ఇప్పుడు నా మనరాలు బాగాలేదు, నా మనరాలకి ఇచ్చాను, దానికి కలిగింది రేపు పొద్దున్న ఇస్తుంది కదా.
అవునవును.
అలాగా ఆ బాగు చెయ్యేస్తే చాలా ఇది అవుతుంది అన్నమాట.
అదే.
ఆ పిల్లడు పెద్ద పెద్ద ముసలోడు కాదు, ముసలోడు కాదు, పిల్లడే ముసలిగా.
అవునవును.
అది చిన్న పిల్లడప్పుడు ఆ తల్లి పట్టుకుంది. వాళ్ళ అమ్మ గంజి నీళ్ళు పట్టుకెళ్ళి ఆ తల్లి తీసుకొచ్చింది. ఆ పలానా కాడ గుడి కట్టమంటే
అమ్మా ఇట్రా, అమ్మా రా.
ఒకటి రెండు సంవత్సరాలు ఉన్నాను ఈ బయటికి తీయండి తలకిందులు అవుతాను ఉత్తనానేసి వీటికి అవునా కాదా? పది మందిలోనే మంచి పేరు ఉంది, పది మందిలోనే మంచి పేరు ఉంది. ఒకటి రెండు ఈ ఊరు చిన్న చిన్న వచ్చి అవునా కాదా? తిరిగి రావు నిజమా? ఇది ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్ముతారు? డబ్బు ధనం ఆశించు. మీరు మంచివారు, ఎందుకు నన్ను ఇలా మోసం చేస్తారు? ఎక్కువ కాదు పనికిరాని.
సోంపురం గ్రామం, వేపాడ మండలం, విజయనగరం జిల్లా. ఈ అమ్మవారు మా కొలుపు. వెలగాడి నుంచి కొంతకాలం అక్కడ పూజలు చేసి అక్కడి నుంచి అమ్మవారిని ఇక్కడ తెచ్చి మేము గుడి కట్టించుకున్నాం. ఈ గుడి కట్టించేంత చాలా భక్తులు వస్తుంటారు, చాలా కోరికలు కూడా తీరుతుంటాయి. ఇక్కడ నలుగురు మా ఊరి సర్పంచ్ గారు ఇంకెక్కడెక్కడి నుంచి వచ్చి కొన్ని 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 కానుకలు ఇచ్చారు. దీంతో ఇక్కడ వరకు తెచ్చాం. శుక్రవారం ఆదివారం అయితే అమ్మవారు ఎక్కువ జనాలు వస్తుంటారు. ఆ రెండు రోజుల్లో ఏదో నైవేద్యం ఉంటే మేము చేస్తుంటాం. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది.
ఇప్పుడు భక్తుల నుంచి ఏ విధంగా కానుకలు అంటున్నారు కదా, ఏ విధంగా తీసుకుంటారు?
ఏం లేదండి, అది ఎంత ఇస్తే అంతే. ఐదు రూపాయలు వేస్తారు, పది రూపాయలు వేస్తారు. మేము డబ్బులు అయితే మటు డిమాండ్ లేదు. ఇక్కడ ఎవరినాళ్ళకి అడగము మేము. అడగకంటే అలాగే ఈ స్థాయికి తెచ్చాం.
మరి ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండిపోతారు కదండి, భక్తులకి ఏమన్నా
నైవేద్యం పెడతామండి. పులిహార ఏదో పులిహార కానీ, లేదా ప్రసాదం కానీ ఏదో ప్రసాదం కానీ చేసి పెడతాం,
అంటే భక్తులకి ఎటువంటి ఇది లేకుండా ఇక్కడ చూసుకోవడం కూడా జరుగుతుంది.
చూసుకుంటాం. చాలా చాలా దగ్గర నుంచి వస్తుంటారు అక్కడికి. హైదరాబాద్ నుంచి వస్తారు, అస్సాం నుంచి వస్తారు, విజయనగరం నుంచి వస్తారు, విశాఖపట్నం నుంచి వస్తారు. ఎక్కువ భక్తులు వస్తుంటారు ఇక్కడికి. జై దక్షిణ కాళీమాత. ఇది సోంపురం గ్రామం, వేపాడ మండలం, విజయనగరం జిల్లా. ఈ అమ్మవారు ముందైతే వెలగాడ అమ్మవారు. వెలగాడ మేము పూజలు చేసి ఇక్కడ అమ్మవారి గుడి కట్టించాము. గుడి కట్టించాక నిత్యం పూజలు జరుగుతాయి. శుక్రవారం ఆదివారం అయితే అమ్మవారి కొలుపు ఎక్కువ, జనాలు ఎక్కువ మంది వస్తుంటారు. నిత్యం ఏదో కార్యక్రమం జరుగుతుంది.